ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఇంకా ఆయన పేకాటలు ఆడతాడు సార్.
నిన్నేనా పిల్లల్ని కూడా చంపేస్తాడు?
పేకాటలు ఆడతాడు, ఫోన్లో గేమ్ ఆడతాడు, పేకాటలు ఆడతాడు.
మొత్తం టెక్స్ట్ బుక్లో ఉన్నవన్నీ ఉన్నాయిగా ఈ మహామోహన్కి.
ఒక్క డ్రింకింగ్ స్మోకింగ్ అలవాట్లేదు సార్. ఒక మనిషిని ఈజీగా చీట్ చేస్తాడు సార్.
అవి చిన్నవేమో, ఇంకా డ్రింకింగ్ స్మోకింగ్ చాలా చిన్నవేమో వీటన్నిటి ముందు.
చీట్ చేయడానికి అవకాశం ఉండదు, దానికి టైం వేస్ట్ అయిపోద్ది మళ్ళీ.
ఇప్పుడు మా ఓనర్ ఆంటీ దగ్గర చిట్టి ఎత్తినాడు సార్.
మాటలు గారడి, మాటలతో.
ఆ మనిషి సైలెంట్గా ఒప్పిస్తాడు సార్. మా ఓనర్ ఆంటీ దగ్గర 2.5 లక్షలు చిట్టి ఎత్తినాడు సార్. కొన్ని రోజులు వాటిని రెంట్ కట్టుకుంటా ఇంట్లో సరుకులు తెచ్చుకుంటా ఉన్నాడు సార్. తర్వాత మమ్మీ ఇచ్చింది సార్ ఒక 25,000. అప్పుడు కూడా
మొత్తం మీద ఇన్ని సంవత్సరాల్లో మీ అమ్మ ఎంత ఇచ్చిందమ్మా అతనికి?
మమ్మీ ఒక 2 lakhs దాకా ఇచ్చి ఉంటుంది.
2 lakhs వరకు ఇచ్చింది.
ఇంట్లో సామాన్లకి ఒక 1.5 lakh అయినాయి
ఇంకెందుకు ఉద్యోగం చేస్తాడు ఏమ్మా?
సార్. ఆయన వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి తేడు సార్. డ్యూటీకి వెళ్ళాడు సార్. మాకు ఇల్లు గడవదు సార్. అప్పుడు అమ్మనే చూసుకుంటుంది సార్. ఇక ఎట్లా గడుస్తుంది, నా బిడ్డ బాధలు పడుతుంది, ఇక చేసుకుంది అని అమ్మ తమ్ముడే చూసుకుంటున్నారు sir.
నువ్వు ఎంతసేపు మీ ఆయన ఏం చేస్తున్నాడని సిఐడి ఇన్వెస్టిగేషన్ జాబే తప్ప పని చేద్దామని నీకేం అనిపించలేదా? ఈయనేదో చీటర్లాగా ఉన్నాడు, అన్ని అక్రమ సంబంధాలు పెట్టుకుని తిరుగుతున్నాడు, ఎప్పుడన్నా వదిలేస్తాడేమో, లేదా ఈయన్ని మార్చుకోవాలంటే నేను కూడా ఏదో ఒక పని చేయాలి, మా అమ్మే కష్టపడి వాచ్మెన్ డ్యూటీలు చేసుకుంటే ఇళ్లలో పని చేస్తుంది, నేను కూడా ఏదైనా పని చేయాలి కదా అని నీకు అనిపించలేదా?
Madam okay, correct question madam.
పిల్లలు
మేడం పెళ్ళైన 6 monthsకి ఒక బాబు మేడం. బాబు 6 monthsకి ప్రెగ్నెంట్ మేడం.
పెళ్ళైనా
ప్రెగ్నెంట్ తర్వాత 2021లో బాబు పుట్టిండు, 2023లో పాప పుట్టింది. చిన్న చిన్న పిల్లలు మేడం. పాలు నేను ఎట్లా పని చేసుకుంటా మేడం?
అబ్బా, మీ ఆయన కోసం సిఐడి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. మీరు ఉండే అపార్ట్మెంట్లో ఇళ్లలో 2 ఇళ్ళు మాట్లాడుకున్నా నేను నెలకు 6,000 5,000 వస్తాయి తెలుసా?
ఇవి జరిగినవి మేడం, చెప్తున్నా.
ఇళ్లలో పని చేసుకోవడానికి గంట పని. ఈ రోజున ఎంత డిమాండ్ ఉంది. చెయ్యాలి అనుకుంటే గౌరవంగా బతకాలంటే నానా రకాల మార్గాలు. నువ్వు ఎక్కడికి బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు.
పిల్లల్ని ఎవరు చూసుకుంటారు మేడం?
ఎంతసేపు వీడి మీద అరే గంట మీ అమ్మ వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి ఒకళ్ళ ఇంట్లో కంఫర్ట్ చూసుకొని పని చేసి రావచ్చు.
నేను
అంత హెల్ప్ చేసే జనాలు అయితే బయట సొసైటీలో ఉన్నారు. నువ్వు ఇంతవరకు ఆ పని చేయలే, స్టిల్ ఇప్పటికీ చేయలే, ఇప్పటికీ నువ్వు ఖాళీగానే ఉన్నావు.
లేదంటే క్యారెక్టర్ ఎస్టాబ్లిష్ అవును మగుడితో పిల్లల్ని కనకూడదమ్మా. అంటే ఇక్కడ
మారతాడేమో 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 అనుకుంటా వచ్చిన సార్. ఇప్పుడు నాకు వేరే దారి లేదు సార్. లవ్ మ్యారేజ్ చేసుకున్నా కదా సార్. ఇప్పుడు నేను ఈయనను వదిలిపెట్టి మా ఇంటికి ఆడిపోతే మా మమ్మీ వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ పరువు తీసిన, ఇప్పుడు మళ్ళీ కూర్చోపెట్టి మళ్ళీ పరువు పోతుంది సార్. ఇక కష్టమైనా నష్టమైనా ఈయనతోనే అనుకున్నా సార్.
సరే, ఎక్కడున్నాడు, ఎంతకాలం బట్టి నీకు దూరంగా ఉన్నాడు, ఇప్పుడు పరిస్థితి ఏంటి?
6 months అవుతుంది సార్. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిన సార్. నేను వచ్చి కూడా 1 week అవుతుంది సార్. వాళ్ళ ఇంటికాడికి వెళ్ళొచ్చి ఆయనని చంపేస్తాను ఇక్కడ ఉండకు అని అంటున్నాడు.
ఏమన్నారు వాళ్ళేమంటున్నారు మీ అత్త మామ? సో వచ్చేసావు.
నాకు న్యాయం కావాలి మేడం. వచ్చేసిన నా పిల్లలకి నాకు న్యాయం కావాలి.
డబ్బులు ఫైనాన్షియల్ సెటిల్మెంట్ అయితే నువ్వు అతను వదిలేస్తావా?
ఓకే మేడం, వదిలేస్తాను, వద్దు మేడం. నన్ను లవ్ చేసిన కాడ నుంచి పెళ్లి లవ్ చేసినప్పుడు మంచిగానే ఉన్నాడు సార్. పెళ్ళైనప్పటి నుంచి కూడా మంచిగా ఉన్నాడు. పెళ్ళైన తర్వాత నుంచి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి చీటింగ్ చేసుకుంటూనే వస్తున్నాడు సార్.
ఇప్పుడు అక్కడ ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరున్నారు అక్కడ? ఈవిడ కూడా
మా అత్త మామలు వాళ్ళకంటూ ఓన్ హౌస్ లేదు సార్. వాళ్ళ మా అమ్మ వాళ్ళ డాడీ లేడు. వాళ్ళ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళు బతుకుతున్నారు. ఓన్ హౌస్ లేదు. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ మామయ్య వాళ్ళందరూ జాయింట్ ఫ్యామిలీ సార్. అందరూ ఒక్క దగ్గరే ఉంటారు.
అలా కాదమ్మా, ఈ అమ్మాయి ఎవరో అన్నావు కదా, ఆ అమ్మాయి ఎక్కడుంది?
తను హైదరాబాద్లో ఉంది సార్.
ఇతను ఎక్కడున్నాడు? వాళ్ళ అమ్మ నాన్నతో ఉన్నాడు.
వాళ్ళు ఆ అమ్మాయి దగ్గర 1 మంత్ ఉండి వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోయినారు.
వెళ్ళిపోయాడు.
వాళ్ళ వాళ్ళని పిలిచినాం కదా సార్.
సో ఇప్పుడైతే కనుక అతనికి ఎవరు లేరు, అంటే వేరే ఆడవాళ్ళు ఎవరు లేరు.
అంటే సార్ ఇప్పుడు ఇంకా తనతో రిలేషన్లో ఉన్నాడు సార్. అంటే తనతో మాట్లాడడం చేస్తున్నాడు.
ఎలా ఎస్టాబ్లిష్ చేస్తావు? ఇంతకు ముందంటే
నేను మొన్న వెళ్ళినప్పుడు సార్ తన ఫోన్లో నీకు నాలో ఏమి ఇష్టము అని ఒక
మళ్ళీ ఫోన్ దొరికిందా నీకు?
మొన్న వెళ్ళినప్పుడు ఫోన్ నార్మల్గా తీసుకున్నా సార్. మేము 4 months గ్యాప్ వచ్చింది కదా సార్.
నీకు బాగానే దొరుకుతున్నాయి అన్ని. అది డిలీట్ చేయడు, అన్నీ సేవ్ చేసుకుంటాడు.
డిలీట్ చేసినారు సార్. డిలీట్ చేసినా మళ్ళీ రీసెంట్లీ డిలీట్లో చేయలేదు సార్. అది చూసిన సార్ నేను.
నువ్వు పెద్ద ఇన్వెస్టిగేటరే మేడం చెప్పినట్టు, నీ బుర్ర మామూలుగా లేదు.
అది చూసిన సార్. సార్ ఒక మనిషి మీద నమ్మకం వస్తే ఆ మనిషి డౌట్ వస్తుంది.
ఇదే తెలివితేటలు నువ్వు ఎక్కడైనా పెట్టుంటే సమాజానికి, నీకు, నీ పిల్లలకి ఎక్కడో ఉండేదానివి. ఈ పనికిరాని నుండి వెనకతలు పడుతూ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నావు.
అవును సార్.
మీతో పాటు ఇంకెవరన్నా వచ్చారమ్మా?
కూడా మమ్మీ తమ్ముడు వాళ్ళు వచ్చినారు మేడం.
మమ్మీని రమ్మని ఆవిడేం చెప్తుందో ఒక నిమిషం.
మేడం సార్, వెన్నెల వాళ్ళ మదర్. అమ్మా మీ పేరు?
దేవి మేడం.
దేవి గారు. ఏంటమ్మా పరిస్థితి ఏంటి అమ్మాయిది?
పరిస్థితి బాగలేదు మేడం.
మీరు అంతా బాగానే చూసుకున్నారంట పాప.
లేనిపోని చూసుకుంటున్నా మేడం,
ఆయన వాళ్ళు జాబ్ చేయకపోయినా ఏం చేయకపోయినా మీరు చేసిన సంపాదన వాళ్ళకి పెడుతూ ఉన్నారంట.
చూసుకుంటున్నా మేడం. ఏం చేయాలి,
మరి మీరు గట్టిగా అడిగారా వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఏంటిది అని?
బాగా అడిగినాం కానీ ఇంకా వెళ్ళిపోయింది మేడం. ఉంచితే సమాధానం ఆయనకు లేదు పిల్లలతోని.
మీ వారు చనిపోయారా తల్లి?
అవును మేడం సార్.
ఎప్పుడు? ఎంత పాప, ఎంత వయసు?
నా కొడుకు కడుపులో ఉన్నాడు సార్.
కడుపులో
25 సంవత్సరం ఇప్పుడు వచ్చిండు.
అప్పుడు ఈ బిడ్డ వయసు ఎంత?
బిడ్డ 2 సంవత్సరం.
ఆడే
నేనే కన్నా బాధ పడి వీళ్ళకి సాధినా మేడం. మళ్ళీ ఆయన మా రుణం ఆయన దాకిండు మేడం. వద్దంటే ఈ మా లేనిపోని ఎవరో ఏమో చేసుకుంది కదా, సరే చేసుకుంది, మంచిగా ఉండాలి కదా సార్.
పోన్లే పెళ్లి చేసుకుంటా అంది కదా అని చేశారు.
మంచిగా ఉంటలేదు.
పద్ధతి వ్యవహారం లేదు వాడికి. నువ్వేమో డబ్బులు పోస్తూనే ఉన్నావు వాడికి.
పాసి పని చేసి సార్, వాచ్మెన్ ఉన్నాం.
అదే
వాచ్మెన్ ఉండి పాసి పని చేసి బిడ్డ కదా సరే పోని అందరు చేస్తురు, మా బిడ్డే కాదని నేను మంచిగా చూసుకుంటే మంచిగా ఉండాలిగా మేడం. ఉండలే. నా కొడుకు కెమెరా వేసుకుపోయిండు సార్, 1,00,000 రూపాయల కెమెరా నా కొడుకు ఈడో తీస్తారు సార్. కెమెరా వేసుకుపోయిండు సార్.
అది ఎప్పుడు జరిగింది?
ఇప్పుడు ఈ బిడ్డ డెలివరీకి
పాప డెలివరీకి వెళ్ళినప్పుడు తను ఇంటికాడే ఉన్నాడు సార్. అప్పుడు తీసుకెళ్ళి వెళ్ళి అవును సార్.
దొంగతనం చేశాడమ్మా?
ఇక తను తప్ప ఇంట్లోకి రావడానికి ఓన్లీ కెమెరా మాత్రమే పోయింది సార్. ఇంకేం పోలేదు సార్. అంటే తనే నా మంగళసూత్రం కూడా తీసుకెళ్ళినాడు సార్.
సో మీ ఇంట్లో ఒక కెమెరా పోతే అది మీ అల్లుడు కొట్టేశాడని మీ అనుమానం.
అవును మన ఎవరు ఉంటారు మేడం, ఇంకెవరు ఉన్నారు? కాని పని వెళ్ళిపోయినాం.
మేడం తీసుకెళ్తే ఏమైనా వేరేవి తీసుకెళ్తారు కదా మేడం. ఒక్క కెమెరా సంబంధించిన ఫైల్స్ అని.
నా కొడుకు కూడా కష్టపడి
అమ్మ వీళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు కదా, అప్పుడు మీరు ఒప్పుకొని పెళ్ళి ఎందుకు చేయలేదు?
చేయలే మేడం, వాళ్ళే చేసుకుర్రు, మేము పోలే.
ఎందుకు?
ఇప్పుడు ఆ ఇష్టంతో పోయిందిగా మేడం, మేము చేస్తే ఎట్లా?
మీరు చేస్తే కట్నం డబ్బులు ఇవ్వాల్సి వస్తుందనే?
మీకు ఇష్టం లేక?
మాకు ఇష్టం లేక మేము రానియం కూడా అన్నాం. మా కొడుకు 2 సంవత్సరం మాట్లాడలే, ఒకటే అక్క, మంచిగా పెళ్లి చేద్దాం, వద్దు అని పోయింది, మాకు అవసరం లేదు అంటే మళ్ళీ చూడే బుద్ధి అయితే లేవు, పిల్లలు అయ్యారు.
మీరే డెలివరీ చేశారా ఇద్దరు పిల్లలకి?
సార్ నేను చూసిన మేడం.
ఎంత ఇప్పుడు దాకా ఎంత ఇచ్చావమ్మా అల్లుడి ఇంటి కూతురు కాపురం కోసం ఎంత ఖర్చు పెట్టావు?
2 లక్షలు అయింది మేడం.
2 లక్షల దాకా అయింది.
ఈ సార్ ఆమె పుస్తే అమ్ముతారమ్మా, పుస్తే అమ్మిండు మేడం. పుస్తే అమ్మితే నేను 20,000 పెట్టి గుండ్లు పుస్తే అన్ని నేనే చేపించిన, అది కూడా తీసుకుపోయి ఏరే కాపురం
ఆమెతో రిలేషన్ లో ఉన్నప్పుడు తీసుకుని వెళ్ళిపోయినాడు సార్.
ఏం వస్తుంది ఆస్తి రాశారు అందులో?
మాకు కూడా అంత క్లియర్ కదా.
జూన్ లో మీకు పెద్ద పంచాయతీ అయ్యింది.
అవును.
ఇక నుంచి నేను తప్పు చేస్తే ఆయనకు వచ్చే వాటా ఆస్తి ఏదైతే ఉందో అది పిల్లలకి రాసేస్తానని రాశారు ఏది ఏం ఆస్తుంది వాళ్ళకి?
మేడం. ఆయనకా వరి చేను ఉన్నాయంట మేడం, మామిడికాయ తోట ఉన్నాయంట. నేను వెళ్ళిపోతే ఈ ఆస్తి నా పిల్లల మీద రావాలని నా పెద్దలు వాళ్ళ పెద్దల మీద రాసిండు మేడం. సంతకం వేయలే మేడం.
సంతకం వేసిరమ్మా.
సంతకం వేయలే మేడం. చాలా మోసం చేసిండు మేడం. మీకు దండం పెడతా, కన్నా బాధ పెడుతున్నా వాళ్ళకు పిల్లలు కొరకు.
అంత ఆస్తి ఉంచి ఈ దొంగ బుద్ధి ఏంటమ్మా? నిన్ను అడుక్కునే డబ్బులేంది అంటే ఇదే
వాళ్ళ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ లేదు సార్ ఆయనకి.
ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు కదా కాబట్టి
ఒక్క రూపాయి కూడా ఇయ్యరు సార్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు.
నిజంగా ఉందా గాలి లెక్క రాశాడు అందులో?
ఏమో సార్ మరి ఉంది సార్.
సార్ వాళ్ళు వాళ్ళ బిడ్డకు అన్ని బాగా సొమ్ము పెట్టిందంట, ఆమె బాగా పెట్టుకుందంట. ఈ మాకు నిన్న పోయింది చిన్నపిల్ల బర్త్డే అని, గింత సొమ్ము వేయచ్చుగా సార్, గింత కూడా వేయలే. సంపుతా వెళ్ళిపో, మెత్త ఉంటాయిగా మేడం.
అన్నంలో విషం పెట్టి చంపేస్తా అని చెప్తున్నాడు సార్.
ఇట్లా చెప్తురమ్మా అంటే నా పాణం ఆగుతాయి సార్. అమ్మా సంపగాల పాసి పని చేసినా నీ పిల్లకి సాస్తావు వచ్చేసేయనా నా సార్, నేను కడుపు ఆగుతాయి అన్నది.
పిల్లలు ఎలా ఉన్నారమ్మా?
అని పిలిపించిన.
ఆరోగ్యంగానే ఉన్నారు?
బాగానే ఉన్నారు సార్, ఇద్దరు వచ్చి సార్.
ఇద్దరు ఉన్నారు. మరి నువ్వు కూడా చూసుకుంటున్నావు పిల్లల్ని?
చూసుకుంటున్నా సార్. ఇద్దరు సర్ది జ్వరాలతో వస్తే అప్పు తెచ్చి దవాఖాన చూపించిన సార్.
ఇప్పటికైనా
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.